నమస్కారం, City Light E News ఛానల్కు స్వాగతం. డాక్టర్ సి రోహిన్ రెడ్డి గారు సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని వివిధ కాంగ్రెస్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, కుల సంఘాల నాయకులు, మైనారిటీ మిత్రులు, మక్తా బస్తీ ప్రజలు, సేవాదళ్ ఉపాధ్యక్షులు స్వరూప గారు తదితరులు సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థి దానం నాగేందర్ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని నాంపల్లి వద్ద గల యూసుఫ్ఫెయిన్ షరీఫన్ దర్గాలో యూసుఫ్ బాబా, షరీఫ్ బాబా, మాసోమ్ బాబాలకు చాదర్లు సమర్పించిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థి శ్రీ దానం నాగేందర్ గారు. తెలంగాణ అసెంబ్లీ దగ్గరలోని నాంపల్లి బంగారు మైసమ్మ దేవాలయంలో ఈరోజు సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీర్వాదం పొందిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ గారు.
I want it. I want it. I want it.
Secunderabad parliament పరిధిలోని వివిధ కాంగ్రెస్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, కుల సంఘాల నాయకులు, మైనారిటీ మిత్రులు, మక్తా బస్తీ ప్రజలు, సేవాదళ్ ఉపాధ్యక్షులు స్వరూప గారు తదితరులు సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థి దానం నాగేందర్ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని నాంపల్లి వద్ద గల యూసుఫ్ఫెయిన్ షరీఫన్ దర్గాలో యూసుఫ్ బాబా, షరీఫ్ బాబా, మాసోమ్ బాబాలకు చాదర్లు సమర్పించిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థి శ్రీ దానం నాగేందర్ గారు. తెలంగాణ అసెంబ్లీ దగ్గరలోని నాంపల్లి బంగారు మైసమ్మ దేవాలయంలో ఈరోజు సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీర్వాదం పొందిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ గారు.
I want it.
సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని వివిధ కాంగ్రెస్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, కుల సంఘాల నాయకులు, మైనారిటీ మిత్రులు, మక్తా బస్తీ ప్రజలు, సేవాదళ్ ఉపాధ్యక్షులు స్వరూప గారు తదితరులు సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థి దానం నాగేందర్ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని నాంపల్లి వద్దగల యూసుఫ్ఫెయిన్ షరీఫన్ దర్గాలో యూసుఫ్ బాబా, షరీఫ్ బాబా, మాసోమ్ బాబాలకు చాదర్లు సమర్పించిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థి శ్రీ దానం నాగేందర్ గారు. తెలంగాణ అసెంబ్లీ దగ్గర్లోని నాంపల్లి బంగారు మైసమ్మ దేవాలయంలో ఈరోజు సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీర్వాదం పొందిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ గారు.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Subscribe to City Light.
Hello guys, నేను మీ అశ్విని. సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే. So go and subscribe E News City Light.